Welcome to Raniamma kaburulu. Walking వెళ్ళానండి ఈరోజు నేను పొద్దున్నే. ఎంతో పచ్చగా చాలా అందంగా ఉంది ప్రకృతి స్వరూపిణి. పువ్వులు చాలా అందంగా ఉన్నాయి. నేచర్కి మనము ఏదైనా చిన్న సహాయం చేసినా అది మనల్ని కాపాడుతుంది, మనల్ని మన పిల్లల్ని. ఎప్పుడు నేచర్కి దగ్గరలో ఉండండి, నేచర్కి మంచి చెయ్యండి. మనం మేలు చేస్తే అది మనల్ని కనిపెట్టి మనకు డబల్గా మంచి చేస్తుంది. ఎప్పుడు ప్రకృతికి మేలు చెయ్యాలి, మనము దానికి హాని చేయకూడదు. కనిపె నీళ్ళలోనైనా సరే చిన్న తులసి మొక్కనేసి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది, మంచి గాలిని ఇస్తుంది. దానివల్ల మనకు శ్వాసకోశాలు బాగుంటాయి. ప్రతి ఒక్కరూ దయచేసి తులసి మొక్కను పెంచుకోండి. వాకింగ్ నాతో పాటు రండి. అందమైన చెట్లు, ప్రకృతి అంతా చాలా అందంగా ఉంది. పువ్వులు, చెట్లు చూడండి. పచ్చదనాన్ని చూస్తే కళ్ళకి చాలా మంచిది. చూడండి, నిద్ర లేసి పొద్దున్నే అరచేతులు చూసుకొని తర్వాత పచ్చటి చెట్లను చూడండి. మీకు ఆ రోజు చాలా ఆనందంగా గడుస్తుంది. చూడండి, ఆరోగ్యంగా ఆనందంగా గడుస్తుంది. చూడండి, ప్రకృతి ఎంత పచ్చగా ఉంది. ఎప్పుడు నిద్రలేస్తానే అరచేతులు చూసుకుంటానే వెంటనే పచ్చటి చెట్లను చూడండి, కళ్ళకి చాలా మంచిది.
పూజలు చేయా పూలు తెచ్చాను, పూజలు చేయా పూలు తెచ్చాను, నీ గుడి ముందే నిలిచాను, తీయరా తలుపులను రామా.
శనగపప్పులు వేయించి పొట్టు తీసుకోవాలి. ఇది పొడి తయారు. కారం, ఉప్పు, పసుపు, మిరప్పొడి, తెల్లగడ్డ దంచి పౌడర్ అక్కడ పెట్టుకోవాలి.
చెట్టు పెట్టి తీస్తా ఇటు.
తర్వాత బాండలు పెట్టి నూనె వేసి దాంట్లో పసుపు వేసి బొరుగులు వేసేసేసి కొంతసేపు వేయించాలన్నమాట. అవి బాగా బొరబొర ఉంటాయి. అలా వేయించితే, పసుపు నూనె వేసి వేయించితే కొంచెం బాగా బొరుగులు బొరబొర బాగా ఉంటాయి అన్నమాట టేస్ట్గా. అట్లా అన్ని బొరుగులను అట్లా వేయించి పెట్టుకోవాలి. తర్వాత ఏం చేసిన తర్వాత ఇప్పుడు నూనె వేసి ఉప్పు, మిరప్పొడి అవి వేయాలన్నమాట. ఇంకా మనం దంచి పెట్టుకునింది కరివేపాకు వేయాలి. ఇప్పుడు వేరుశెనగ పప్పులు కూడా వేసుకో, కొంతసేపు అట్లా వేయించి తర్వాత వేరుశెనగ పప్పులు వేయాలి. ఇప్పుడు వేరుశెనగ పప్పు కొంతసేపు వేయించి బొరుగులు మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ బొరుగులను పోసేసేయాలన్నమాట. ఇందులో ఉప్పు కారం అంతా ఉంది కదా, తెల్లగడ్డ అంతా. ఇప్పుడు వేయించి పెట్టుకున్న బొరుగుల్ని పోసేసేయాలి.
పోసేసి కొంతసేపు ఆ బాగా అన్నిటికీ అంటుకునేలాగా కలిపెట్టి, బాగా కలియబెట్టి తర్వాత తాంబాళంలోకి పోసేసుకోవాలన్నమాట. అన్నీ ఏం చేసుకోవాలి, ఇంకా చాలా ఉన్నాయి.
తీసేయాలి, నలిపేసి తీసేసేయాలి బొరుగులు.
వీటిని మనం వాయిల్ వాయిల్గా వేయించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అన్నింటినీ కలిపేసేయాలన్నమాట. అన్ని బొరుగులను, పప్పులు బొరుగులు అన్నిటికీ అంటుకుంటుంది.
పోగాలి. ఉప్పు, కారము, పసుపు, తెల్లగడ్డ, కరివేపాకు అన్నీ బాగా బొరుగులకి పడుతుంది.
అట్లా కలిపేసి కరివేపాకు కూడా కొంచెం నలిపేయాలన్నమాట. నలిపితే బొరుగులు కంటుకొని మంచి వాసన వస్తుంది, మనకు తింటే కూడా మంచిది కరివేపాకు.
వేరుశనగ పప్పులకి, తినే శనగపప్పుకి
ఇలా ఎన్ని రోజులున్నా గాలి చొరబడకుండా కవర్లో పోసి డబ్బాలో పెట్టుకున్న అట్లా డబ్బాలలో గాలి చొరబడకుండా పెట్టుకుంటే బాగా కరకర ఉంటాయి, కమ్మగా ఉంటాయి. అప్పుడప్పుడు కొంచెం తిని టీ కాఫీ తాగొచ్చు అనమాట. సాయంత్రం పూట స్నాక్స్గా కూడా ఇట్లా వాడుకోవచ్చు. నూనె లేకుండా ఉండే ఆహార పదార్థం ఇది. ఇలా చేసుకోండి, మంచిది. ఈ చలికాలము పిల్లలకి అంత పెట్టి కొంచెం పాలు ఇచ్చేస్తే బాగుంటుంది. నూనెవే కాకుండా ఇలాంటివి కూడా మంచిది. దీంట్లో పల్లీలు ఉన్నాయి, తినే శనగపప్పు ఉన్నది, బొరుగులు చాలు.